నన్ను ప్రేమించమంటుంటే ఆ విష్ణుమూర్తి ఆ భగవంతుని స్మరించితే నా విరహ తాపము తీరదంటుంటివా? మకరధ్వజుడు బాణ నికరాములను ప్రాణనాథ మనసు వికలామయను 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 మనసు వికలామయను ముద్దు ప్రాణనాథ. నాదా ప్రాణేశ్వర, ఆ మన్మధుడి యొక్క బాణదాటికి నేను విరహ తాపముతో ఉన్నాను. నీ యొక్క అంద చందములను చూసి నేను తాళలేకుండా ఉన్నాను. ఈ వనములో నన్ను పెళ్లి చేసుకొని నాకు ముద్దులన్నా ఇవ్వు.
చిన్నపిల్లలు పట్టుకొని ఎందుకు మాట్లాడుతావు?
ముద్దులిచ్చుటకు నే పెద్దవాడను గానే సుందరాంగి. ముద్దులిచ్చుటకు నే పెద్దవాడను గానే సుందరాంగి. నన్ను రతిపాలు జయ వద్దు వద్దు రతిపాలు జయ వద్దు వద్దు రతిపాలు జయ వద్దు వద్దు నన్ను రతిపాలు జయ వద్దు వద్దు పోవే సుందరాంగి.
నాదు ప్రాణేశ్వర, నన్ను ముద్దు పెట్టుకుంటే నువ్వు రద్దు పాలవుతావని అంటున్నావా?
నువ్వు 5 లీటర్ల బర్రెలెక్కుంటివి. అదో వస్తావు, ఏం చేయాలో ముద్దు అంటాను ఇది అంటాను కానీ ఏం చేయాలి?
నాదా ప్రాణేశ్వర, ఏందే
5 లీటర్ల బర్రె లెక్క నువ్వు ఉంటివి పాడువాడు
నీ యొక్క అందగాన్ని
అందగాడా? నాకన్నా అందగా ఉన్నాడు ఆయన ఒకటి అందగాడు అందగాడు.
నాకు తగిన ఈడు జోడు గలవాడవని నీపై మనసు పడ్డాను. నాకు తగ్గ ఈడు గలవాడిని కాకుండా వృద్ధులపై మనసు పడినా ఎక్కడన్నా ముద్దు బాలురా విరచి వృద్ధుల
ఆయన చేస్తా ముద్ర బాగున్నాడు అందంగా. గట్టి.
మన ఇద్దరికి జోడు ఈడుగలదయ్యా, ఇద్దరికి జోడు, ఇద్దరికి జోడు, మన ఇద్దరికి ఈడు జోడుగలదయ్యా. ప్రాణనాథ. నాదా ప్రాణేశ్వర, నాకు తగిన అందగాడవు, నాకు నీకు ఈడు జోడు తగ్గట్టుగా ఉంటుందని నీపై మనసు పడ్డాను.
గిన్నెకాడ అందంగా ఉందా?
నీ యొక్క అంద చందాలను చూసి నీపై మనసు పడ్డాను.
గిన్నెకాడ అందంగా ఉందా? కాదు, గిన్నెకాడ అందంగా ఉంటుందా? ఆయన ఒకటే బగలాడుతాను పట్టుకొని ఊకోరా సపరేగా.
కన్యావు నీ తోడు కనుక గుడిన పందు
నేను
అన్యాయ కార్యంబు అన్యాయ కార్యంబు అతివ శోభిల్లునే సుందరాంగి.
ఓయ్ రాజా,
నువ్వు కన్యవు, నీకు నాకు తాగదు.
నన్ను పెళ్లి చేసుకుంటే నీకు తగదనుచుంటివా?
కన్య అంటాను, చిలక చేస్తే ఏం చేసేది తెలియదు. కన్య అట. నువ్వు కన్య?
ఓయ్ రాజా, నన్ను పెళ్లి చేసుకోవటం నీవు తగదనుచుంటివా?
అయ్యా ఒకటే బగలాడతా.
కన్యైనా కుంతిని కముగ సూర్యుడు ప్రాణనాథ. తాను మన్నించి రతికేలి మన్నించి రతికేలి తాను మన్నించి రతికేలి మైతి చేయగలేదా ప్రాణనాథ. కన్యను నాతో పొందుగుట తగదనుచుంటివా?
అవును.
కన్యైన కుంతీదేవిని ఆ సూర్య భగవానుడు ప్రేమించి ఆ కర్ణుని కనలేదా?
కన్య కన్య అంటుంది, పతినాథ అంటుంది. మళ్ళా మళ్ళా కన్య కన్య అంటుంది, మళ్ళీ పతినాథ అంటుంది.
తిరుమోని సూర్యుడు నరుడు కానుగాడే సుందరాంగి.
సుందరా వారి శరీరము ఎంతైనా పరమాత్ముడేవో, శరీరము ఎంతైనా శరీరము ఎంతైనా శరీరము ఎంతైనా పరమాత్ముడేవో సుందరాంగి.
ఎంతైనా పరమాత్ముడేవో సుందరా.
చలిమణి
నాదా ప్రాణేశ్వర,
వారితో సమానం చేయడం పద్ధతి కాదు కదా.
భగవంతునితోటి నరులు సమానం కారంచువా?
అవును
దొరలు సూర్యుని తోడ సరదాలు నరు నాకు
దొరలాము మేమయ్యి
చలిమణి,
నాదా ప్రాణేశ్వర,
దొరము మేమయ్యి పరులను గుడితే సుందరాంగి. వారు నరకము బొంబడి నాయక పొందారు సుందరాంగి. చలిమణి,
నాదా ప్రాణేశ్వర, నరులు ఆ భగవంతునితో సమానం కాదంటున్నావా? దొరయైన ఇంద్రుడు మురసిహానందను ప్రాణనా నరక మానక స్వర్గ నాయకుడాయేను. నరక మానక స్వర్గ, నరక మానక స్వర్గ కూడి నరక మానక స్వర్గ నాయకుడాయేను. ప్రాణా నాదా ప్రాణేశ్వర, దొరైన ఆ ఇంద్రదేవుడే హాన్యతో కూడి ఆ స్వర్గమున నాయకుడు కాలేదా?
గంట కంచి బాగులాడతాను ఒక్కడే, గంట కంచి బాగు.
స్వర్గమేలితనేమి ప్రతియాసూచించావే సుందరాంగి.
నాదా ప్రాణేశ్వర, వారు పెళ్లి చేసుకున్నా కూడా వారికి సుఖము లేదు, నరక కూపంలో పడేరంటుండువా? నాదా ప్రాణేశ్వర, యతి భార్యాగూడిత పతి పాప
బాబు
ప్రాణనా ఇంకా ఇది రాజా పుత్రుని మగ ప్రాణనా. నాదా ప్రాణేశ్వర, నీకు తగిన ఈడు జోడు గలదాన్ని ఆ భగవంతుల కన్నా నరులను ప్రేమించుట ఈ రాజవంశంలో తగదని ఎలా అంటున్నావు?
ధరను వేములవాడ పురమందు వెలసిన సుందరాంగి.
నాకు డౌట్ వస్తుంది, నాకు డౌట్ వస్తుంది.
నాదా ప్రాణేశ్వర,
గంట కాంచి బాగులాడుతుంది, ఏమైనా ఉందా లాభం ఆడ? ఏం లేదు, అయిపోయా. దోమలైన మంది కూడా పోయినా వచ్చే బాగు.
నాదా ప్రాణేశ్వర, ఎంత ప్రతిమ అయినను నీ మనసు గింత కూడా కరగటం లేదు కదా నాపై.
లేదా ఆడ మనసు ఏడుందే? మనసు లేదు, ఏం లేదు. తప్పే.
ఇంత కఠినమేలా, ఇంత కఠినమేలా నీ మనిషి కఠినమేలా.
అయితే
ఇంత కట్నమేలా నీ మరి ఇంత గర్వమేలా, ఇంతులతో ఈ పంతములాడుట ఇంతులతో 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 ఈ పంతములాడుట ఇది గెల్లదు సుమ్మి. నాదా ప్రాణేశ్వర, కన్యనైనా నాతో పంతములాడుట మీకు ఇది తగదు.
ఏమని నాదు వార్త వినవే శ్రీహరి పాద సేవకుడనే. నాదు వార్త వినవే శ్రీహరి పాద
పాదమందునారే.
నాదు వార్త వినవే శ్రీహరి పాద సేవకుడనే. నాదు వార్త వినవే
మేదినిలో అపరాధమొచ్చునే మరిదగదు. నాదా ప్రాణేశ్వర, నీకు ఈ మేదినిలో ఈ లోకంలో అపరాధం వచ్చిందని పలుకుచుంటివా? అట్లు వలకకండి నన్ను అట్లు వలకకండి నన్ను పట్టు వలగు నా వక్షోజములను పట్టి దాని చూడు, పట్టు వలకు నా వక్షోజములను పట్టి దాని చూడు. నాదా ప్రాణేశ్వర, నా మనసులో నిన్నే భర్తగా ఊహించుకొనుచుంటుని.
నువ్వు ఇస్త్రీ పెట్టే వేలెక్కున్నావు కాదు
విరహ తాపంతో రగిలిపోతున్న నా యొక్క వృక్షజముల పట్టి చూసైనా నా యందు దయలుంచి నన్ను ఈ వనమున ప్రేమించు.
కాదు, నాకు అప్పటి నుంచి గంట కాని చూస్తాను కానీ నువ్వు ఇస్త్రీ పెట్ట వేలెక్కున్నావు, ఇక్కడ ఇస్త్రీ పెట్ట సల్లాలని ఉన్నది. ఎందుకు పగలాడుతానో చెప్పు, నాకు అర్థం కావట్లేదు.
సుందరాంగి నీతో ఇప్పుడు పొందిన పాపముతో
ఇప్పుడు పొందిన పాపముతో
పొందుగా నరకము పోయి వెళ్తునే చందలేను సుమ్మి.
పందుగ నరకము పోయి వెతలనే చందలేను సుమ్మి,
పొందుగా నరకము పోయి వెళ్తునే చందలేను సుమ్మి.
పందుగ నరకము పోయి వెతలనే చందలేను సుమ్మి.
ఏమని
నాదా ప్రాణేశ్వర, నన్ను పెళ్లి చేసుకొని నాతో కలిస్తే నీకు నరక కూపం అనుచుంటివా?
ఓ లబ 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 ఓ లబ లబ, అక్కడ పెళ్లి కాదు అసలు. అలా ఇస్త్రీ పెట్ట వేడి మీద ఉంది, అలా ఇస్త్రీ వేడి లేదని చెప్తా అంటే మళ్ళా అదే సుందరాంగి కిందరాంగి ఎందుకు అవసరం మాకు? మన సపరేట్గా ఏమైనా చూసుకోవాలి, దోయమ్మ చూసుకోరు, అది మంచిగున్నాడు.
పాపమేలనయ్యా వలచిన పడచుల కోరికాలు,
ఏయ్
పాపమేలనయ్యా పరదుల కోరికలు. కాపుగా తని వారికి నరకము, కాపుగా తని కాపుగా తని కాపు తని వారికి నరకము ప్రాప్తమవుతుంది. నాదా ప్రాణేశ్వర, వలచి వచ్చినటువంటి కోరికల, వలచి వచ్చినటువంటి కన్యల కోరికలు తీర్చకపోతే నీకు అంతే పాపం.
మరి కాదుగాని వచ్చినా కాంచి ఫోన్ పట్టుకున్నాం కానీ నెంబర్ అని ఇస్తే మేమన్నా గోకుతాంగా.
ఎదురుగా తోడా నిలిచి బదులు మాటలేలా.
మాటలేలా.
ఇట్లా
ఎదురుగా తోడా మాటలేలా.
మా ఆ పెట్టు గుళ్ళకు వచ్చిన కోడి పెట్ట లెక్క ఎగురుతుంది, ఈ పుంజు అట్నే పంటాను. ఏం చేయాలని చెప్పు. ఆ కోడి పెట్ట ఎట్లుందో ఏమో ఉన్నది కోడి పెట్ట, రంజు మీద ఉంది కోడి పెట్టకు ఈ పుంజు సరిపోవట్లేదు. ఓహో, అవుట్ గోయింగ్ బాగానే ఉన్నట్టుంది. ఆ పుంజు కోడి పెట్టలు ఎట్టున్నది, పుంజు ఎట్టున్నది, ఒక్కడే బాగా బొచ్చిన మందులు మన ఊళ్ళో.
ప్రాణేశ్వర,
ఫోన్ నెంబర్ ఇయ్యరా వాళ్ళకి ఇస్తా? ఫోన్ నెంబర్లు ఎన్ని ఎన్ని చాలా మంది నీకోసం వెయిటింగ్ లా. ఇప్పుడు జంపలు ఎక్కడి పంపలు ఎక్కువ ఒక్కొక్కరు.
ఓరి వెధవ, నా మనసులో ఆ యొక్క రాజకుమారుడే ముద్రపడ్డాడు.
ఈ రాజకుమారునా ఎలమలకడ మంచుకున్నాడా, లేకపోతే దోళికడ మంచుకున్నాడా, సాయికడ మంచుకున్నాడా?
అతడిని పెళ్లి చేసుకున్నాడు.
ఏంది అసలు ఆయన పట్టుకుని ఒక్కడే గంట కంచి బాగా. ఈ ఎలమందం చూస్తే చూస్తూ అవుట్ గోయింగ్ ఎట్లుండే అనుకున్నా 9 3 వస్తాయి అవుట్ గోయింగ్లు.
నాదా ప్రాణేశ్వర, నన్ను ప్రేమించమని నీ వెంట పడుతుంటే నన్ను ఇలా కోపగించున్నావు.
ప్రేమించురా వాట్సాప్ నెంబర్ నేను చెప్తానని.
ఇంత కోపమేలా ఇక నా చెంత తీర్చవేలా,
ఏయ్ ఇంత కోపమేలా నాపై
ఇంత కోపమేలా ఇక నా చింత కఠినమేలా, అందుకేలిలో సుఖయించి నా చింత తీర్చవేలా, అందుకేలిలో సుఖయించి నా చింత తీర్చవేమి. నాదా ప్రాణేశ్వర, నన్ను పెళ్లి చేసుకొని ఈ వనములో నాపై నన్ను ప్రేమించి నాతో మదన కేలిలో కూడి నా విరహ తాపము తీర్చు.
గా పీటీ సార్ చూసుకున్నా, నాగేశ్ చూసుకున్నా ఈ పాడికి అయిపోలేను కాదు. ఓ చెలిమలి నాకు డౌట్ అవుతాను కానీ గా పీటీ సార్ చూసుకునేంతవరకు అయిపోవా?
బలిమి చేసి నన్ను మాటలు
ఆ పీటీ సార్ చూసుకుని అయిపోవా?
ఫలమేమి? బలిమి చేసినట్టి మాటలు పలుకున ఫలమేమి?
నీ బలిమి చేసి నన్ను మాటలు పలికిన ఫలమేమి? కలిసి నిన్ను వలచిన
ఇదంతా కదా వీళ్ళకి పెళ్లి చేస్తే అది
నిన్ను ఎంత బ్రతిమలాడినాను, ఎంత బలిమి చేసినాను, నాతో బలం లేదనుకుంటున్నా.
ఆయనే లవ్ చేసినా ఇక ఎవరు లేరు కాబట్టి పెళ్లి చేస్తా నీకు.
నాదా ప్రాణేశ్వర, ఎంత బ్రతిమలాడినాను, నిన్ను ఎంత ప్రాధేయపడినాను, నాకు ఏమాత్రం ఫలితం లేదనుకుంటువా?
పెళ్లి చేస్తా. ఏముంది అక్కడ అవుట్ బలవుడు భార్య భర్త.
అన్యులు మీతోడా సమమై కన్నుల కగుపడారు,
గట్టి గట్టి గట్టి.
అన్యులు మీ తోడా సమమై కన్నుల కగుబడరు.
అన్యులు మీతోడా సమమై కన్నుల కగుపడారు.
అన్యులు మీ తోడా సమమై కన్నుల కగుబడరు.
వన్యకాడనను చిన్నగా చూడుట, వన్యకాడనను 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 చిన్నగా చూడుట కన్న సౌఖ్యమేమి.
చిన్నగా చూసుట ఇవన్న కాడమము చిన్నగా చూసుట కన్న సౌఖ్యమేమి.
నాదా ప్రాణేశ్వర, నాతో సుఖించడానికన్నా నన్ను మించిన సౌఖ్యము ఇంకా నీకెక్కడున్నది?
ఓ దోలల మందు ఒకసారి అవుట్ గోయింగ్ ఇద్దరు సపడక ఏంది లొల్లి అప్పటి నుంచి వేసుకో.
వేములవాడ వేములవాడ.
కదా.